శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. విశ్వరూప సందర్శన యోగం భగవద్గీత నుండి ఈవేళ మనం యాభై నాలుగవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. భక్త్యాత్వనన్యయా శక్య అహమేవ విదోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. భగవానుడు చెబుతూ ఉన్నాడు, శత్రువులను తప్పింపజేయువాడా ఓ అర్జున, ఈ విధమగు రూపము గల నేను అనన్య భక్తి చేత మాత్రమే యథార్థముగా తెలుసుకొనుటకు, చూచుటకును ప్రవేశించుటకును సాధ్యమైన వాడు నగుతున్నాను. క్రిందటి శ్లోకమున వేద పఠన యజ్ఞాదుల వలన భగవద్ దర్శనము కాజేయలదని చెప్పబడినది. మరి దేని చేత భగవద్ దర్శనము కాగల్గునో ఈ శ్లోకమందు విపులముగా చెప్పబడినది. భగవత్ సందర్శనమునకు ఉపాయము చెప్పబడిన శ్లోకమగుటచే ఇది అతి ముఖ్యమైనది. ముముక్షువు దానిని బాగుగా మననము చేసి అందలి భావములను కార్యాన్విత మొనర్పవలెను. అనన్య భక్తి వలననే మనుషుడు పరమాత్మను సందర్శింపగలుగునని ఇట వచింపబడినది. భక్తి అను పదమునకు అనన్య అను విశేషము చేర్చుట వలన ఇతరములగు ప్రాపంచిక పదార్థములపై ఆసక్తి నుంచక కేవలము పరమాత్మ యందే అనన్యమగు ప్రేమ, అనురాగము, ఆసక్తి కలిగి ఉండవలయునని స్పష్టమగుచున్నది. పంపకము లేని భక్తి, మరి ఒక వస్తువుపై చెదిరిపోని భక్తి, పరమాత్మ తప్ప అన్య వస్తువును అభిలషింపని భక్తి అనన్య భక్తి అనబడును. సామాన్యముగా జనుల యొక్క భక్తి కొంత గృహారామాదులందు, దారాపుత్రులందు, సంపదల యందు, కీర్తి ప్రతిష్టల యందు విభజింపబడినది ఒకట వలన భగవంతునిపై ఏ కొద్దియో భక్తి మిగులుచున్నది. ఇది అనన్య భక్తి కాదు. దృశ్య పదార్థములందు పంపకములేని భక్తియే అనన్య భక్తి. అది భగవత్ సందర్శనమునకు ఏకైక ఉపాయమని ఇట తెలుపబడినది. అట్టి అనన్య భక్తిచే భగవానుని తెలుసుకొనుటకు, జ్ఞాతం చూచుటకు, ద్రష్టుం ప్రవేశించుటకు, ప్రవేష్టం శక్యమగునని పేర్కొనబడినది. దాని భావమేమి? ఇచ్చట తెలుసుకొనుట, చూచుట, ప్రవేశించుట అను మూడు క్రియలు చెప్పబడినవి. ప్రారంభమున మనుషునకు భగవంతుడిట్టివాడు అను పరిజ్ఞానము కలుగును.
జ్ఞాతుం, ఇది మొదటి అంతస్తు. ఈ స్థితి యందు భక్తునకు భగవంతుడొకింత దూరముగానే యుండును. ఇది ద్వైత స్థితి. తదుపరి అభ్యాసవశమున ఆ భక్తుడు భగవంతునకు ఇంకను సమీపమునకు వచ్చి ప్రత్యక్షముగా అతనిని దర్శింపగలుగును. ద్రష్టుం, ఇక భగవద్విషయమై అతనికి ఏమాత్రము సందేహముండజాలదు. ఇది రెండవ అంతస్తు. ఇది మొదటి దానికంటే పైస్థితి. ఈ స్థితి యందు భక్తుడు భగవంతునకు అతి సమీపమున వచ్చి చేరును. అత్తరి కరతలమందలి భగవానుణ్ణి బిల్వ ఫలములు గాని అమల కమలములు గాని మనుజుడు ప్రత్యక్షముగా చూడగలుగునట్లు అతడు చూసును. అటు పిమ్మట అభ్యాస ప్రాబల్యముచే అభ్యాసము చేత ఆ భక్తుడు భగవంతునికి ఇంకను సమీపమునకు వెళ్ళి క్రమముగా వారి యందు ప్రవేశించి ఐక్యమైపోవును. ఉప్పు కళ్ళు సముద్రమునందు లయించినట్లు, వర్ష బిందువు నదీ జలమున మిళితమైపోవునట్లు, నీళ్లు పాలలో కలిసిపోయినట్లు అత్తరి భక్తుడు భగవంతుని యందు విలీనమైపోవును. అప్పుడు భక్తుడు భగవంతుడను రెండు వస్తువులుండనేరవు, ఒకే భగవద్ వస్తువు మిగిలియుండును. ఇది మొదటి రెండు అంతస్తుల కంటేను పరమైనది. ఇది పూర్ణ అద్వైత స్థితి. ప్రతివాడు మొదటి రెండు అంతస్తులను అనుభవమును పొంది అంతటితో తృప్తి నొందక సాధన అభ్యాసమును ఇతోధికముగా కొనసాగించుచు మూడవది యగు భగవత్ సాయుధ్యమును పొందవలెను. పైన తెలిపిన మూడంతస్తులలో మొదటిది సామీపం, రెండవది సారూప్యం, మూడవది సా సాయుధ్యము. సామాన్యముగా కొందరు భగవంతుని గూర్చి శాస్త్రాదుల వలన ఒకింత తెలుసుకొని అంతయు తెలిసినదని తృప్తి నొంది సాధనము విరమింతురు. అది సరికాదు. అట్టివాడు పూర్ణత్వమును పొందజాలడు. అతడింకను ముందుకు పోయి భగవానుని ప్రత్యక్షముగా దర్శించుటకు, అతనిలో ఐక్యమందుటకు ప్రయత్నింపవలెను. కనుకనే శ్రీకృష్ణమూర్తి కేవలము జ్ఞాతుం అని చెప్పి ఊరుకొనక ద్రష్టుం ప్రవేష్టుం అని కూడా వచించిరి. ఒక మంచి ఫలము బజారునందు కలదనియు దాని వర్ణము రుచి విలువ ఇట్టిదనియు ఒకడు ఇటువంటిదని తెలుసుకున్నంత మాత్రమున దాని ఫలాన్ని పొందలేడు. కాబట్టి దాన్ని అనుభవించాలి, తినాలి తృప్తిగా. యదా కేవైష ఏతస్మిన్ను ధరమంతరం కృతి అద తస్య భయం భవతి అను ఉపనిషద్వాక్యానుసారము భగవంతునకు తనకు రవ్వంతైనను ఎడమున్నచో భయము జనించును. భయము గల స్థితి పూర్ణస్థితి ఎన్నటికీ కానేరదు. కాబట్టి ప్రవేష్టం అను మూడవ దశను ప్రతి జీవియు అనన్య భక్తి యొక్క సహాయముచే పొంది కృతార్థుడు కావలయను అని మనకు ఇక్కడ స్పష్టమవుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.